హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే పూరి అండి. పూరి చల్లారినా కానీ మెత్తగా ఉండేటట్టుగా ఏ విధంగా చేసుకోవాలి. ఇంకా కొంతమంది చేసే పూరీలు క్రిస్పీగా అయిపోతాయండి, అప్పడాలాగా అయిపోతాయి. అలా కాకుండా పూరీలు మెత్తగా రెండు వేలతో తుంచితే మెత్తగా వచ్చేటట్టుగా ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో అంతా క్లియర్గా చెప్తానండి. మా హోటల్లో చేసే పూరి అయితే చాలామంది చాలా ఇష్టంగా తింటారండి. మా హోటల్లో అన్నిటికంటే ఎక్కువ గిరాకీ ఎక్కువ అయ్యేదంటే పూరి అండి. ఆ పూరి ఏ విధంగా చేస్తాం మేము, పూరి పిండి కలిపేటప్పుడు దాంట్లో ఏమేసి కలుపుతాము, కర్రీ ఏ విధంగా చేస్తాం అనేది చూపిస్తున్నాను. ముందుగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నామండి. పూరీలోకి ఆలు కర్రీ చేస్తాము. దానికోసం నేను ఆలుగడ్డలు ఇంకా దాంట్లోకి కొద్దిగా బఠానీలు కూడా నైట్లోనే ఉడకబెట్టేసుకున్నానండి. మొత్తం 5 కిలోల ఆలుగడ్డలు ఇంకా ఒక 2 గుప్పెళ్ళ వరకు బఠానీలు నైటే ఉడకబెట్టేసి అలా ఉంచేసుకుంటాను. తర్వాత మార్నింగ్ వాటిని పొట్టు తీసుకుంటానండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా తాలింపు దినుసులు వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత దీంట్లోకి ఇలాగ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకున్నాను. 3 కిలోలు ఉల్లిపాయలు అండి ఇవి. ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే దీంట్లో క్యాబేజీ లాంటి వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. క్యాబేజీ, క్యారెట్ ఇంట్లో చేసుకునే వాళ్ళు ఏమైనా వెజిటేబుల్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని మూత పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గిపోతాయి. తర్వాత నేను ఆలుగడ్డలు పొట్టు తీసేసుకుని ఒక కవర్లో వేసుకున్నానండి. వేసుకుని వీటిని ఈ విధంగా మెత్తగా చేసేసుకుంటున్నాను. ఎక్కడ గెడ్డలు లేకుండా ఇలా మెత్తగా చేసేసుకుంటే కర్రీకి గ్రేవీ అనేది బాగుంటుందండి. చూడండి, ఆనియన్స్ కూడా ఒకసారి మూత తీసి చూస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మరీ మెత్తగా అయిపోకూడదండి, కొంచెం మనకి అక్కడక్కడ తగిలేటట్టుగా ఉంటేనే బాగుంటుంది. పూరి తినేటప్పుడు మనకి ఆనియన్స్ అక్కడక్కడ తగులుతూ ఉండాలి, అలాగైతేనే బాగుంటుందండి. అంటే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఈ విధంగా చేసేసుకోవాలండి. చూడండి, సగం వరకు ఫ్రై అయిపోయినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత 1 స్పూను పసుపు వేసుకుంటున్నానండి. వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. చూడండి, ఫ్రై అయిపోయింది. తర్వాత దీంట్లోకి ముందుగా నేను ఆలుగడ్డలు చెదగొట్టుకున్నాను కదా, మెత్తగా చేసుకున్నాను కదండి, అది దీంట్లో వేసేసుకున్నాను. వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి.
దీంట్లోంచి నేను కొంచెం అంతా తీసి పక్కకు పెట్టుకుంటానండి. చూడండి, ఇది దేంట్లో కంటే దోశల పైన వేసే మసాలా ఉంటుంది కదా, మసాలా కోసమని దీంట్లోంచి కొంచెం తీసుకుని వేరే గిన్నెలో వేసుకుంటాను. తర్వాత మిగిలిన దాంట్లో మళ్ళీ ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా బఠానీలు కూడా ఉడికించుకున్నాను కదా, బఠానీలు వేసుకున్నాను. 3 స్పూన్ల వరకు కూడా కారం వేసుకున్నాను. చూడండి, 3 స్పూన్ల కారం కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో వాటర్ వేసుకోవాలండి. చూడండి, కొంచెం వెల్త్గా వాటర్ అనేది వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా మరగాలండి. మరిగే వరకు మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మరిగించుకుంటానండి. మూత పెట్టుకుని దీన్ని మరగనివ్వాలి. చూడండి, ఇంకా మరగడానికి దగ్గర పడ్డది కదా. దీన్ని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆలుగడ్డలు అవి అడుక్కుండిపోతాయి కదండి, అవి మళ్ళీ అంటుకుపోయినట్టు అయిపోతుంది. అందుకని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా మరిగేటప్పుడే దీంట్లోకి గరం మసాలా ఇంకా సబ్జీ మసాలా అండి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వరకు సబ్జీ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇలా మరిగేటప్పుడు వేసుకుంటే దాంట్లో కలిసిపోతుందండి అది. తర్వాత దీంట్లోకి శనగపిండి అండి. కిలో కన్నా కొంచెం తక్కువగా శనగపిండి ఉండలేకుండా ఇలా కలిపెట్టుకున్నాను. అది దీంట్లో వేసేసుకున్నానండి. కలిపెట్టుకున్న శనగపిండిని ఈ మరిగే వాటర్ ఉంది కదా, దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం లూజ్గా ఉన్నట్టు ఉంది కదా, ఇప్పుడే వేసాను కదండి. ఇది కొంచెం మరిగేసరికి చిక్కబడిపోతుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోతే దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా కలిపేసుకోవాలండి. శనగపిండి వేసుకున్నాక ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగును మాడిపోతుందండి. ఈ పూరీ కర్రీ మొత్తం 80 ప్లేట్ల వరకు వస్తుంది. ఇది చిక్కగా ఉంటే సరిపోతుందండి, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది, శనగపిండి వేసాను కాబట్టి. అందుకని మరీ టైట్గా మనం చేసుకునేటప్పుడే మరీ టైట్గా చేసేసుకోకూడదు, ఎందుకంటే చల్లారిన తర్వాత మొత్తం గడ్డలాగా అయిపోతుందండి. అందుకని దీన్ని ఈ వేడిగా ఉన్నప్పుడే కొంచెం లూజ్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక గుప్పెడు కసూరి మేతి కూడా వేసుకున్నాను. ఇంట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా సరే వేసుకోవచ్చండి, కొత్తిమీర పుదీనా ఏదన్నా వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూరి పిండి కూడా కలిపేసుకుంటున్నాము.
పూరీ పిండి మొత్తం 8 నుంచి 10 కిలోల వరకు కలుపుతామండి. పూరీ పిండిలో మేము ఆయిల్ ఇంకా సాల్ట్ రెండే వేసుకుంటాము. ఈ 10 కిలోల పూరీ పిండిలో పెద్ద గరిటె ఉంటుంది కదండి, గరిటెతోటి 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని ఒక మూత సాల్ట్ వేసుకుంటామండి. అంతే, ఇంకేం వేయమండి పూరీ పిండిలోని. ఇది ఒరిజినల్ పూరీ పిండి. దీంట్లో మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ అసలు ఏం కలపమండి. పూరీ పిండి ఒక్కటే ఇది. దీన్ని ఈ విధంగా మెత్తగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని పైన ఇలాగా కవర్ తొడిగేసుకోవాలి. ఇలా చేసుకుంటే కనుక పిండి ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ వేడవుతుంది చూడండి. పూరీలు వేసుకోవడానికి ఆయిల్ బాగా మరగాలి. మరిగిన తర్వాతే వేసుకోవాలండి. పూరీ పిండిని ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మీడియం సైజు పూరీలు వస్తాయండి. చిన్నగాను రావు, పెద్దగాను రావు, మీడియం సైజు ఉంటాయి. కొన్ని హోటల్లో అయితే పెద్ద పెద్ద పూరీలు వేస్తారు కదండి, 20 రూపీస్కి ఒకటి, 10 రూపీస్కి ఒకటి అలా వేస్తారు కదా. మా దగ్గర 30 రూపాయలకి 4 పూరీలు వేస్తాము. చూడండి, ఈ సైజు ఉంటాయి పూరీలు. ఇలాగా ఒక 3-4 ప్లేట్లకి చేసేసుకోవాలండి. నేనైతే పూరీలు చేసేటప్పుడు పిండి ఒత్తే చేస్తాను. కొంతమంది అయితే ఆయిల్తో కూడా చేస్తారండి. నాకు ఆయిల్తో చేయడం రాదు, అందుకని ఈ విధంగా పిండితోటే చేస్తానండి. పిండితో చేసుకున్న పూరీలు అయితేనే చల్లారినా కానీ గట్టి పడుకోకుండా మెత్తగా ఉంటాయండి. ఆయిల్తో చేసిన పూరీలు అయితే చల్లారిన తర్వాత అప్పడాల్లాగా అయిపోయి కొంచెం క్రిస్పీగా అయిపోతాయి, మెత్తగా ఉండవండి, సాఫ్ట్గా ఉండవు. ఆయిల్ బాగా వేడైన తర్వాతే పూరీలు వేసుకోవాలి. అలాగైతేనే ఇలా వేయగానే పూరీలు అనేవి బాగా పొంగుతాయి. చూడండి, వేసిన వెంటనే పూరీని ఒకసారి లోపలకు ముంచేసి వదిలేయాలండి. అలాగైతేనే పూరీలు అనేవి బాగా పొంగుతాయి. తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకుని కాల్చేసుకోవాలండి. పూరీలు తొందరగానే కాలిపోతాయి. వేసిన ఒక నిమిషానికే ఇంకొక వైపు తిప్పుకుంటే ఇంకో వైపును కూడా ఇలా కలర్ వచ్చే వరకు బాగా కాల్చుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. చూడండి, పూరీలు ఎంత బాగా పొంగనియో, కలర్ కూడా చాలా బాగా వచ్చినాయి కదా. మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మా హోటల్లో చేసే పూరీలే కాకుండా ఇంకా చిన్న పునుకులు, మిర్చి బజ్జీ, ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా ఎలా చేస్తామనేది నా వీడియోస్లో ఉన్నాయండి. ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ మిగిలిన వీడియోస్ కూడా చూడండి. ఇంకా మిగిలిన పూరీ పిండి కూడా చేసేసుకున్నానండి. ఇదంతా లాస్ట్లో తీసిన వీడియో ఇది. పూరీలు ఆయిల్ వేసిన వెంటనే చేస్తే కనుక ఆయిల్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో వేసిన పూరీలు ఆయిల్ పీల్చుకోకుండానే వస్తాయండి. ఇంకా లాస్ట్లో ఆయిల్ కొంచెం మరిగి మరిగి ఉంటుంది కాబట్టి లాస్ట్లో చేసిన పూరీలు కొంచెం ఆయిల్ పీల్చుకున్నట్టుగా వస్తాయి.
కొద్దిగా దీంట్లో పూరీ పిండి కలిపేటప్పుడే నేను ఆయిల్ వేసి కలుపుతాను కాబట్టి పూరీలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి చల్లారినా కానీ గట్టి పడవు, మెత్తగానే ఉంటాయి. ముసలోళ్ళు అయినా సరే ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు ఏంటి ముసలి వాళ్ళు అయినా సరే చాలా ఇష్టంగా తింటారు ఈ పూరీని. ఇక్కడ మేము ఉండే సైడ్ ఎక్కువ హిందీ వాళ్ళు ఉంటారండి. వాళ్ళైతే ఎక్కువగా పూరీనే ఇష్టపడతారు. పొద్దుట స్టార్ట్ చేస్తే షాప్ అయ్యే వరకు కూడా పూరీలు అయితే చేస్తూనే ఉంటానండి. షాప్ అయ్యేసరికి 11 అవుతుంది. 11 వరకు ఈ విధంగానే చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు వీలున్నంత మటుకు చేసి చూపిస్తానండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే కనుక వెంటనే లైక్ చేయండి. Thank you.